అంటారు. సాక్షి ఛానల్ ఏమో ఎనిమిది మంది కిడ్నాప్ చేసినామంటారు. అసలు ఎంతమంది కిడ్నాప్ అయ్యారో తెలియదు, అసలు కిడ్నాప్ లేదని చెప్పి అయిన వాళ్ళు చెప్తారు. చూడండి, నలుగురు కిడ్నాప్ అయినామన్నారు. ఆ నలుగురు అంటున్నాడు.
ఏంట్రా?
హలో సార్, స్టార్ట్ అయిపోతుంది సార్.
ఏయ్ నో కేబుల్ వస్తుంది స్వామి.
హలో, సౌండ్ బాగా పెట్టుకో, లౌడ్గా.
లోడ్ పెట్టు,
నుంచి పెట్టాయా? ఫస్ట్ నుంచి పెట్టు, ఫస్ట్ నుంచి పెట్టు.
ఫస్ట్ నుంచి పెట్టు.
ఎవరిది మొబైల్?
అవి అందరి దగ్గర ఉండాలి.
ఈయన ఒక వార్డు కార్పొరేటరు, ఈయన పేరు కూడా మాకు తెలియదు. ఈయన ఒక వార్డు కార్పొరేటరు. ఈయన భయపడిపోయి ఆయనే మా కూటమికి రావాలని చెప్పి అక్కడ జరుగుతున్న గొడవలు భయపడి ఆయనే సేఫ్ జోన్లో ఉన్నాడని చెప్పి ఆయనే మారుతున్నాడు. మమ్మల్ని కిడ్నాప్ చేయని చెప్పి ఆయన ఉన్నాడు. ఇంకో కార్పొరేటర్ ఉన్నాడు ఇక్కడ, నలుగురు కార్పొరేటర్ ఉన్నారు. మార్చు ఇంకోటి
నా పేరు అమర్నాథ్ రెడ్డి. నన్ను ఎవరు కిడ్నాప్ చేయలేదు.
రమణ
నేను పిల్లల్ని ఓటేసాను
మార్చు మార్చు.
బస్సు కాడ రచ్చ జరుగుతాను.
ఇంకోటి పెట్టు.
నేను అలా జరిగినటువంటి సంఘటన వల్ల బయట వచ్చేస్తున్నాను. నేను సేఫ్గా ఉన్నాను.
మేము కిడ్నాప్ చేసినాము, భయాందోళనకు గురవుతున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు మా ఇంటికాడ ఏడుస్తున్నారు, పిల్లల్ని ఎత్తుకొని వచ్చామని చెప్పి కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడతారు. కార్పొరేటర్లు చెప్తున్నారు కదా, నలుగురు కార్పొరేటర్లు వాళ్ళే ఆడ సేఫ్గా కూర్చోవాలంట, ఆడ పార్కులో అంటాడు వాళ్ళు.
నా పేరు Mohan Krishna Yadav. Morning corporation deputy mayor election జరగడానికి వెళ్ళేటప్పుడు, ఓటు వేయడానికి వెళ్ళేటప్పుడు ఆ బస్ దగ్గర గొడవ జరిగింది. ఆ గొడవ జరగడం వల్ల సేఫ్గా పక్కనున్న మాకు తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. నేనే నేనైతే ఎక్కడ కిడ్నాప్ అలాంటిది ఏం అవ్వలేదు. నేను సేఫ్గా ఇంటికి తిరిగి వస్తాను.
ఇంకో కార్పొరేటర్ మాట, నలుగురు కార్పొరేటర్లు సేఫ్గా బ్రహ్మాండంగా మధ్యాహ్నం ఏడో తినేసి ఏడో రూముల్లో ఉన్నారంట వాళ్ళు, ఏదో వాళ్ళ ఇళ్ళలో
రనీష్ రాయల్, నలభై ఐదు కార్పొరేటర్. తెల్లవారుజామున కొంచెం హాస్పిటల్ తన బస్సులో గందరగోళం జరిగిన దానివల్ల నేను సేఫ్ ప్లేస్కి రావడం జరిగింది. అంతేగాని ఎవరు నన్ను కిడ్నాప్ ఏం చేయలేదు.
సేఫ్ ప్లేస్లో వాళ్ళు ఉంటే సంబంధం లేని వ్యక్తులు మాజీ చైర్మన్ గారు ఆందోళన ఉన్నారు, నలుగురు కావాలని చెప్పి కోర్టులో పిటిషన్ చేశారు ఇందాక, నలుగురు కిడ్నాప్ అనేసి. అసలు బాధితులు చెప్తున్నారు, తిరుపతిలో అసలు ఏం చేయాలనుకుంటారు? కిడ్నాప్లు, ఈ రౌడీజం, గొడవలు మాకు కొత్త కాదు, మీకు కొత్త కాదేమో. మేము కూడా చేయాలనుకుంటే మీకన్నా నిజంగా బాగా చేయగలుగుతాం, కానీ మా కూటమి నాయకులు ఒప్పుకోరు, చంద్రబాబు గారు ఒప్పుకోరు, పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకోరు. మీరు గత ఎన్నికలు, మీరు ఓన్లీ డిప్యూటీ మేయర్ ఎన్నికలకి ఇంత డ్రామా ఆడారు, మున్సిపల్ ఎన్నికలు, తిరుపతి ఎంపీ ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికలు, టౌన్ బ్యాంక్ ఎన్నికలు కూడా మీరు ఎంత గందరగోళం చేస్తారు, రెండు వీడియోలు చూపిస్తాను మీకు. అంటే వీళ్ళు చేసిన అరాచకాల కన్నా నా తిరుపతిలో ఎన్నిసార్లు ఎన్ని కేసులు, ఎంతమంది కొట్టి, ఇళ్లలో దూరి కొట్టి, ఆస్తులు కొట్టి, బెదిరించి, భయపెట్టి, నయానో భయానో మా జనసేన పార్టీ వాళ్ళు
నువ్వు టీవీ ఛానల్స్ చూపిద్దు, చూపిస్తే ఏదైనా ఇండివిజువల్ విజువల్ చూపి, ఒక ఛానల్లో విజువల్స్ చూపిస్తే ఎట్లా చూపిస్తావు?
ఇరవై రెండు ఇరవై రెండు
ఆ.
వార్డులలో జనసేన పార్టీ పోటీ చేస్తే ఆ ఇరవై రెండు వార్డులలో కూడా ఇబ్బంది పెట్టారు.
నీ దగ్గర ఏదైనా ఇండివిజువల్ విజువల్ ఉంటే చూపించు, లేకపోతే లేదు.
ఇలా అరాచకాలు మీరు చేసి, అన్యాయాలు మీరు చేసి, తిరుపతి ప్రజలందరూ తెలుసు మీరు ఎన్ని చేశారో, గొడవలు కానీ ఇవన్నీ కూడా చూస్తున్నారు. ఒకటే చెప్తున్నాం, గెలిచేది మేమే. ప్రజలు మా వైపు ఉన్నారు, కార్పొరేటర్లు మా వైపు ఉన్నారు. ఇరవై ఏడు మంది కార్పొరేటర్లు మా వైపు ఉన్నారు. రేపు ఉదయానికి ఇంకొక ఐదు మంది కార్పొరేటర్లు కూడా మాతో వస్తున్నారు అని చెప్పి మాకు సమాచారం ఉంది. ఎందుకంటే మేము కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డి దగ్గర మేము గులాంగిరి పనులు మేము చేయలేము. వాళ్ళ దగ్గర వాళ్ళ ఇంటికాడ మేము కాపలాలా కూర్చోలేము. మేము స్వచ్ఛందంగా బతకాలనుకుంటున్నాం. మాకు స్వేచ్ఛ వచ్చింది కూటమి వచ్చాక. రేపటి రోజు మేము చేతులెత్తే సమయానికి మేము కూడా చేతులు కూటమికి ఎత్తుతామని చెప్పి కూడా సమాచారం ఉంది. మళ్ళీ ఎందుకు ఓడిపోతారో మీకు తెలుసు, మీకు బలం లేదని మీకు తెలుసు. కూటమి ప్రభుత్వంలో చూసటం బలం లేదు మీకు తెలుసు, కూటమి బలం పూర్తిగా ఉన్న సంగతి తెలుసు మీకు. మీరు కాబట్టి మీరు భయభ్రాంతులు, మీరు భయపడి ప్రజల్ని తప్పుదోవ పట్టించాలి సింపతి కోసం. నీ కొడుకు అభినయ్ రెడ్డిని భవిష్యత్తులో తిరుపతిలో ఎమ్మెల్యేగా చేసుకొని సింపతి తెచ్చుకునే ప్రయత్నంలో భాగంగానే ఈ డ్రామా అంతా. నేను ఒకటి అడుగుతాను, అభినయ్ రెడ్డి పక్కన ఇద్దరు ముగ్గురు ఉన్నారండి, మా నాయకుడిని ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళంతా ఫోర్ ట్వంటీ గారు ఎవరు లేరు ఇక్కడ తిరుపతిలో. తిరుపతిలో ఉన్న four twenty eight forty batch మొత్తం అభినయ్ పక్కనే ఉన్నారు. వాళ్ళు వచ్చి మా నాయకుడు మంచోడు, మా నాయకుడిని ఇబ్బంది పెట్టినారు అంటారు. మీ అందరి మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఎన్ని దౌర్జన్యాలు ఉన్నాయి మొన్నటి దాకా మాకు తెలీదా? తిరుపతి ప్రజలు తెలుసు అన్ని. తిరుపతిలో వాతావరణం గందరగోళం సృష్టించి చంద్రబాబు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, అనగాని సత్యప్రసాద్ మినిస్టర్ మీద ఆరోపణలు చేయాలనే ప్రయత్నమే ఇది కరెక్ట్ కాదు. అన్నగారి సత్యప్రసాద్ కూడా ఒకటే చెప్పారు నిన్న మాట్లాడుతూ కూడా, మనకి స్వచ్ఛందంగా ఎవరైనా వచ్చి మనకి మద్దతు పలికితే మనం తీసుకుందాం, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. ఎస్పీ గారికి ఫోన్ చేసి గొడవలు లేకుండా చూడండి, ఎందుకంటే వైసీపీ వాళ్ళు గొడవలు చేయడానికి ప్లాన్ చేస్తున్నారు, చాలా పెద్ద ఎత్తున చేస్తారని చెప్పి కొన్ని సమాచారం ఉండడంతో ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా చెప్పాం, మేమే చెప్పాం పోలీసులు పంపించమని చెప్పి. మీ రోజు జరిగిన గొడవలు మాకు పవర్ ఉంటే మేము కానీ చేయాలనుకుంటే పోలీసులు మా పైన లాఠీచార్జ్ చేశారు. రోజు మమ్మల్ని జరుగుతున్నారు పోలీసులు, మమ్మల్ని ఆపారు పోలీసులు. చెప్తున్నాం కదా, మేము నిష్పక్షపాతంగా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేయాలని ప్రయత్నం చేశాం. కరుణాకర్ రెడ్డి అండ్ బ్యాచ్, వాళ్ళ కొడుకు అభినయ్ రెడ్డి, మీరు మీ సింపతి కోసం మీరు తిరుపతిలో గూండాయిజం జరిగిపోతుంది, రౌడీజం జరిగిపోతుంది, తిరుపతిని కాపాడాలంటే కాదు, మీ దగ్గర నుంచి తిరుపతిని మేము కాపాడుకున్నాం. మీరు చేసిన అరాచకం కాదు. గత నాలుగు ఎన్నికల్లో మీరు ఎంత అరాచకం చేశారో చూసాం. బస్సుల్లో పిలుచుకొని వచ్చి ఎమ్మెల్సీ ఎన్నికల్లో వేరే రాష్ట్రం వాళ్ళు ఇక్కడ ఓట్లు వేయించారయ్యా. సిగ్గుండాలి మనం మాట్లాడడానికి. ఏదైనా మాట్లాడాలంటే తిరుపతిలో కూటమి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాలంట. మీరు చేసే అరాచకాలకి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు కాబట్టే ఈరోజు ప్రభుత్వం మారింది, మాకు అవకాశం వచ్చింది. ఒకటే చెప్తున్నాం, ఛాలెంజ్ చేస్తున్నాం, ఇంకొక కరెక్ట్గా పది పన్నెండు గంటల్లో డిప్యూటీ మేయర్ ఎవరైతే మేము కూటమి అభ్యర్థి పెట్టబోతున్నామో ఆ అభ్యర్థి వైపే ముప్పై ఐదు మందికి పైగా మద్దతు ఉంది. మేమేం వాళ్ళందరూ ప్రేమ అభిమానాలతో వస్తున్నారు. చూసారు నలుగురు, వాళ్ళ నలుగురు సేఫ్ జోన్లో ఉన్నారు. వాళ్ళే పారిపోయారు భయపడి, మమ్మల్ని ఏడ కొడతారు కరుణాకర్ వర్గీయులు అని చెప్పి వాళ్ళు భయపడిపోయి పారిపోయి వాళ్ళే మధ్యాహ్నం ఏడో మంచిగా తిని ఏడో గెస్ట్ హౌస్లో పడుకున్నారట. మేము మంచి సేఫ్గా ఉన్నాం చూడండి అని చెప్తారు. కిడ్నాప్ చేశామని చెప్పి నానా బీభత్సం చేశారు. అందుకే ఎవరు ఎవరు కిడ్నాప్ చేయలేదు. తిరుపతి ప్రజలు తెలుసుకో విషయం అంటే ఇవన్నీ కరుణాకర్ రెడ్డి వైసీపీ కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న డ్రామాగా భావించి ప్రజలందరూ కూడా భయాందోళనకు గురి కావద్దండి. తిరుపతి ప్రశాంతంగా కాపాడాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వాన్ని, మా అందరిది. కాబట్టి మనందరం కూడా రేపటి రోజు డిప్యూటీ మేయర్ ఎన్నిక కూడా ఏమి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఎస్పీ గారి మీద మేమే ఎస్పీ గారు కోరుతున్నాం. ఎటువంటి గొడవలు జరగ.